Welcome back to our channel, it's Rani Vlogs. ఇవాళ నేను చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చూస్తాను. సో మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. First ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అండ్ టూ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. అందులో బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, చెక్క, లవంగ, బిర్యానీ ఆకు అవన్నీ వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. అవి బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత గ్రీన్ చిల్లీ వేసాను, పుదీనా, కొత్తిమీర అవన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఆ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఆ తర్వాత టమాటాస్ వేసుకోవాలి. అవి కూడా మంచిగా మగ్గనివ్వాలి. దగ్గరగా వచ్చిన దాకా చూస్తున్నారుగా, అట్లా దగ్గరగా అయిపోయి గో ఆనియన్స్ మంచిగా వేగిస్తేనే బాగుంటాయండి. ఆ తర్వాత చికెన్ నేను ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. చికెన్ అండ్ పసుపు, ఉప్పు, కారం వేసి చికెన్ని మంచిగా మ్యారినేట్ చేసి పెట్టాను. ఆ తర్వాత చికెన్ కూడా వేసుకొని ఫ్రై చేయాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ వేయటం మర్చిపోయాను. సో తర్వాత చికెన్ వేసిన తర్వాత వేసాను. చూసారుగా, అసలు మంచిగా ఆ చికెన్లో వాటర్ అంతా ఇనికిపోవాలి, ఆయిల్ మంచిగా పైకి తేలాలన్నట్టు అప్పటిదాకా అట్లానే చికెన్నే వేగించుకుంటూ ఉండాలి. చికెన్ మంచిగా అందులో వేగిందంటే స్మెల్ అలా ఏముండదు, చాలా బాగుంటుంది చికెన్ బిర్యానీకి. తర్వాత చూసారుగా ఆయిల్ బాగా పైకి వచ్చేంత వరకు వేగించాను. ఆ తర్వాత వాటర్ పోసాను. ఒక గ్లాస్కి వచ్చి టూ గ్లాసెస్ పోసాను వాటరు. నేను ఇవి బిర్యానీ రైస్ తీసుకోవట్లేదు, బాస్మతి రైస్ తీసుకోవట్లేదండి, నార్మల్గా సోనా మసూరి రైస్ తీసుకున్నాను. సో ఆ వాటర్ పోసి బాగా మరిగిన తర్వాత రైస్ కూడా వేసాను. ఇంకా రైస్ వేసి ఇంకా మూత పై క్లోజ్ చేయటం. ఇంకా అలా కొంచెం మంచిగా ఇదైన తర్వాత ఇంకా కొంచెం రైస్ దగ్గరకు వచ్చిన తర్వాత ఒక లెమన్ పిండాను. తర్వాత చూస్తున్నారుగా మంచిగా అయిపోయింది, పొడులు పొడుగులా చాలా బాగుంటుంది బిర్యానీ. మీకు తప్ప నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారుగా చాలా బాగుంది. ఇంకా లైట్గా పైన గార్నిష్కి కొత్తిమీర చల్లాను. మంచిగా ఉంది చూడండి, కలర్ కూడా చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా రెడీ అయిపోయినట్టు. చికెన్ ముక్క కూడా చూసారు ఎంత మెత్తగా ఉడికిందో. సో ఇంకా రైతాతో మంచిగా తిందామన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.